హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ఒక మంచి roti pachadi చూపిస్తున్నానండి. పచ్చళ్ళు అంటే ఇష్టపడేవాళ్ళు, అలాగే రోటి పచ్చళ్ళు ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చడికి పోపు కూడా అవసరం లేదండి, చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించే ప్రాసెస్లో ఒక్కసారి ఈ రోటి పచ్చడిని తయారు చేసుకుని చూడండి, మీరే అంటారు చాలా బాగుందని. దీనికోసమైతే ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ దాకా పల్లీలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా శనగపప్పు, అలాగే ఒక స్పూన్ దాకా మినప్పప్పును వేసుకోవాలి. అర స్పూను ధనియాలు, అలాగే అర స్పూన్ దాకా జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఆయిల్లో కొద్దిగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలండి. అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. ధనియాలు జీలకర్ర మాత్రమే ఒక అర స్పూన్ వేసుకుని ఈ ఆయిల్లో వీటన్నిటిని ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకుంటే మనకి రోట్లో పచ్చడి దంచినప్పుడు కూడా తొందరగా నలిగిపోతుందండి. తర్వాత ఈ పచ్చడిలో కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి అనేది కొద్దిగా కారం ఎక్కువగా ఉంటాయండి, కాబట్టి నేను 6 నుంచి 7 దాకా మాత్రమే పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత ఇవి కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని వీటిని బాగా చల్లారనివ్వాలండి. తర్వాత అదే ప్యాన్లోనే ఇంకొక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 5 దాకా టమాటాలు, బాగా ఎర్రగా పండిన టమాటాలు మీడియం సైజులో ఉన్నవి ఒక 5 టమాటాలు తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా తీసుకున్నానండి. ఒక చిన్న కట్ట ఫుల్గా కొత్తిమీరను తీసేసుకున్నాను. ఇందులో కొత్తిమీర ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను ముందే, చింతపండును కూడా వేసుకుని ఒక పావు స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని ఒక్కసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసి మూత పెట్టి ఒక 7 నుంచి 8 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. వీటిని మూత పెట్టి ఉడికిస్తే మనకి టమాటాలు కూడా చూసారు కదా బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఇక్కడ టమాటాలు కూడా మెత్తగానే మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా బాగా చల్లారి పెట్టుకోవాలి. నేను ఈ పచ్చడి అయితే రోట్లో చేస్తున్నానండి, మీరు మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చల్లారిన తర్వాత ఇలా రోట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, పల్లీలు వాటన్నింటినీ తీసుకుని ఈ పచ్చడి మొత్తానికి రుచికి సరిపడా ఉప్పును వేసుకుని వీటిని బాగా దంచుకోవాలి. పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు వీటన్నిటినీ బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకున్నాం కాబట్టి మీకు రోట్లో వేసి దంచినప్పుడు కూడా చక్క మెత్తగా అయిపోతాయి. చూసారు కదా, ఈ మాత్రం దంచితే సరిపోతుందండి. రోటి పచ్చళ్ళు అంటే చాలామందికి ఇష్టమే కదండి. ఇలా రోటి పచ్చళ్ళు కనుక చేసుకుని చక్కగా వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే పక్కన కూర కూడా ఏం అవసరం లేదు, పచ్చడితోనే తినచ్చు. చాలా రుచిగా ఉంటుంది పచ్చడి అయితే కనుక. ఇలా మొత్తం మెత్తగా దంచుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న టమాటాను కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. టమాటా కొత్తిమీర ఆల్రెడీ మెత్తగానే మగ్గిపోయాయి కదండి, కాబట్టి మనం ఎక్కువగా బాగా మెత్తగా పేస్ట్ లాగా దంచాల్సిన పని లేదు.
కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకుని అక్కడక్కడ మనకి టమాటా ముక్కలు కనబడుతూ ఉన్నట్టు అలా దంచుకుంటే మనకి మనం అన్నంలో తినటానికి చాలా బాగుంటుంది. ఇక్కడ టమాటా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత వీటిని కూడా దంచుకోవాలి. మధ్యలో ఒక్కసారి గరిటెతో మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇంకా ఏమైనా పల్లీలు కానీ పప్పులు కానీ ఏమైనా నలగలేదు అనుకుంటే ఇలా ఒక్కసారి అడుగు నుంచి కలుపుకుని మళ్ళీ ఒకసారి మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి. ఎప్పుడు చేసినా సరే టమాటా కొత్తిమీర పచ్చడిని ఇలా పల్లీలు, పచ్చిశనగపప్పు, ధనియాలు ఇవన్నీ వేసి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు పల్లీల ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా కూడా మనకి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా మెత్తగా దంచితే సరిపోతుందండి. తర్వాత ఇందులోనే ఒక ఉల్లిపాయన అలాగే 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వీటిని కూడా కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మనకి ఉల్లిపాయలు అక్కడక్కడ కొద్దిగా కనపడేలాగా దంచుకోండి, బాగా మెత్తగా అవసరం లేదండి. ఇక్కడ నేను కొద్దిగా మెత్తగా నలిగిన పచ్చడిని బౌల్లోకి తీసేసుకుని పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం వేసుకున్న ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు ఇవి కొద్దిగా నలగాలి కాబట్టి పైకి చిందకుండా ఇలా కొద్దిగా నేను తీసి మెత్తగా నలిగిన దాన్ని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు కచ్చా పచ్చాగా ఇలా ఉల్లిపాయని వెల్లుల్లిపాయని బాగా దంచుకోవాలి. దంచుకుంటే మనకి ఇక్కడ టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. నేను చూపించిన పద్ధతిలో ఇలా ఒక్కసారి పల్లీలు వీటన్నిటినీ వేసి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మధ్య మధ్యలో మనం వేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా తినటానికి పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. ఈ పచ్చడికి ఇంకా పోపు పెట్టాల్సిన అవసరం లేదండి. మీకు ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే పోపు ఏమీ పెట్టట్లేదు. ఇప్పుడు దంచుకున్న పచ్చడి మొత్తాన్ని ఇలా బాండిలోకి తీసేసుకుని మొత్తం అంతా కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి టమాటా కొత్తిమీర roti pachadi రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడి తినటానికి కూడా పుల్ల పుల్లగా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే అక్కడక్కడ ఉల్లిపాయలు తినటానికి కూడా చాలా బాగుంటాయి. వేడివేడి అన్నంలోకి పక్కన కూర లేకపోయినా ఇలా ఒక్కసారి పచ్చడితో తిని చూడండి, చాలా బాగుంటుంది. పోపు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే పోపు కూడా వేసుకోవచ్చు. పోపు వేసుకున్నా బాగుంటుంది, లేకపోయినా కూడా బాగుంటుంది. నేనైతే పోపు వేసుకోవట్లేదు, డైరెక్ట్గా ఇలాగే చేసుకుంటున్నాము. దీన్ని అన్నంలోకి తినచ్చు, అలాగే దోశల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.